హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏ ఆసనాలు చేస్తే మైగ్రేన్ వాళ్ళకి చాలా బెనిఫిట్ అనేది తెలుసుకుందాం. స్టార్టింగ్ వచ్చేసి శశాంకాసన. ఓకే, వజ్రాసన లాగా ఇలా కూర్చోవాలన్నమాట. Sitting on your knees comfortably. ఈ పొజిషన్ ఓకే అనుకున్నప్పుడు హ్యాండ్స్ అప్ చేసి మెల్లగా స్పైన్ స్ట్రెచ్ చేయాలి. ఫస్ట్ స్టమక్ కానివ్వాలి థైస్కి, next chest, next hands, head స్లోగా మనం ఫోర్ హెడ్ ఆనివ్వాలి. ఓకే, పొజిషన్కి వచ్చాక స్టిఫ్గా పెట్టకుండా లూజ్గా వదిలేయండి. లైక్ మీరు బ్లడ్ ఫ్లో ఎలా వెళ్తుంది హెడ్ మొత్తం అనేది అబ్జర్వ్ చేయండి. వీలైనంత వరకు థర్టీ సెకండ్స్ ఉండడానికి ట్రై చేయండి. ఓకే, ఇది first asana. And second asana second asana వచ్చేసి మనకి సేమ్ అలానే ఉంటుంది. ఏమంటే హ్యాండ్స్ వెనకాల లాక్ చేసేసి ముందు కొంగుతాము. ఓకే, వీలైతే లూజ్గానే పెట్టండి ఫిస్ట్, లేదా పామ్ వచ్చేసి thumb inside, four fingers on the thumb పెట్టేసి వెనకాల టైట్ ఫిస్ట్ పెట్టండి. అండ్ ఈ ఆసన కానీ పొజిషన్కి వచ్చాక లూజ్గా బాడీని మొత్తం వదిలేయాలి. Drop your whole body weight on to the floor. Okay, తర్వాత ఈ పొజిషన్ కానీ థర్టీ సెకండ్స్ ఉండడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఏంటి లైక్ హ్యాండ్స్ ముందుకి, నెక్స్ట్ హ్యాండ్స్ వెనక్కి, నెక్స్ట్ సేమ్ ఆ డాగ్ నార్మల్గా ఎలా అయితే చేస్తాయో డాగ్ పొజిషన్, ఆ పొజిషన్ చేద్దాము. ఓకే, అది వచ్చేసి డౌన్వర్డ్ డాగ్ పొజిషన్ అంటారు. మీకు సూర్య నమస్కార్స్ ఐడియా ఉంటే సేమ్ అలానే ఉంటుంది, పర్వతాసన్ పొజిషన్, మౌంటైన్. ఓకే, ఏమంటే ఇది మ్యాక్సిమం మనం లోపలికి ఎంతవరకు వీలైతే అంతవరకు లోపలికి చూడాలి, వీలైతే తలని కింద అనివ్వాలి. ఓకే, స్టార్టింగ్ బేసిక్ ఆసనాస్ అని చెప్పేసి నేను సింపుల్గానే చేశాను. అడ్వాన్స్ చేస్తే కానీ అలా చేయాలేమో అని చెప్పి అస్సలు చేయరేమో అని చెప్పేసి నార్మల్గానే ఎంతవరకు బేసిక్గా మీరు చేయగలరో అంతవరకు చేసి చూపిస్తున్నాను. ఓకేనా? అండ్ రోజు రోజు చేస్తే మీకే ఆటోమేటిక్గా పొజిషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఆసన ఉత్తానాసన్. సూర్య నమస్కారాల్లో సెకండ్ పొజిషన్ టైప్ ఉంటుంది, పాదహస్తాసన్ టైప్ లాగా. ఓకే, వెనకాల యాంకిల్స్నైనా పట్టుకోవచ్చు, లేదా పాదాలు పక్కనైనా పెట్టచ్చు. చూసారా, లైక్ ఆ డాగ్ కని చేసింది చూసి ఇందాక డౌన్వర్డ్ డాగ్ పొజిషన్. సేమ్ అలానే హ్యాండ్స్ ఎప్పుడైనా కానీ సూర్య నమస్కారం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ స్టెప్ మర్చిపోకండి. కాళ్ళని పట్టుకునేటప్పుడు స్పైన్ ఎంతవరకు స్ట్రెచ్ చేయగలరో అంతవరకు స్ట్రెచ్ చేసి కాళ్ళని తాకండి. రివర్స్ పొజిషన్లో వచ్చేటప్పుడు కానీ లాస్ట్ కౌంట్స్లో స్పైన్ స్ట్రెచ్ చేసి హ్యాండ్స్ అప్ చేయండి. అప్పుడు మీకు ఇంకా బాగా సూర్య నమస్కార్స్లో అలా వెళ్తే మీకు పాదహస్తాసన్ ఈజీగా వస్తుంది. నెక్స్ట్ ఆసన మత్స్యాసన్. ఓకే, లెగ్స్ అలానే పెట్టి కావాలంటే దూరం పెట్టుకోండి. హ్యాండ్ సపోర్ట్ తీసుకొని మెల్లగా హెడ్ అనేది ప్లేస్ చేయాలి. ఒకవేళ మీకు ఇది ఇంకా ఈజీగా కావాలి అంటే రీసెంట్గా నేను థైరాయిడ్ రిలేటెడ్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాంట్లో ఈ పొజిషన్ ఎలా చేయాలి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్గా ఆ వీడియోలో ఉంది. ఓకే, ప్రెజెంట్ అయితే ఇది మైగ్రేన్ రిలేటెడ్ వాళ్ళకి చెప్తూ వస్తున్నాను దీంట్లో. అండ్ నార్మల్గా మైగ్రేన్ వాళ్ళకి ఫుల్ హెడేక్గా ఉన్నప్పుడు కానీ సాల్ట్ వాటర్ ఉంటుంది కదా, అది బకెట్లో వేసుకొని మీ కాలు పెట్టి కొంచెంసేపు కూర్చున్న హెడ్ అనేది కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మత్స్యాసనంలోనే వెరైటీ, లైక్ ఇది రియల్ మత్స్యాసన్ చెయ్యని, ఇది ఫుల్గా చేసేదనమాట. ఓకేనా? అది బిగినర్ వాళ్ళు చేసేది. ఒకవేళ మీరు ఇలా చేయలేము, పద్మాసనంలో లే చేయలేము అన్నప్పుడు నార్మల్గా సుఖాసనంలో ఉండి కానీ చేయొచ్చు. ఏమంటే ఇది కరెక్ట్గా ఫిష్ పొజిషన్కి ఈ పొజిషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మత్స్యాసన్ మోకాలు పైకి లేపకుండా మ్యాక్సిమం కింద పెట్టండి. ఓకేనా? చెస్ట్ ఎంతవరకు ఎక్స్పాండ్ చేయగలరో అంతవరకు ఎక్స్పాండ్ చేసి లిఫ్ట్ చేసి త్రోట్ బాగా స్ట్రెచ్ అయ్యి హెడ్కి బాగా బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళాలి. ఓకే, ఈ వీడియోలో ఓన్లీ నేను ఆసనాస్ ఒక్కటి చెప్తున్నాను, దాని కాసెస్ అవన్నీ కానీ తర్వాత వీడియోలో చెప్తాను.